Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మీ చుట్టూ ఎలాంటి ఎనర్జీ ఉందనే చూద్దామండి, ఓకేనా? చాలామంది చాలా సిన్సియర్గా మీ చుట్టూ మిమ్మల్ని గతంలో ఉంచే ప్రయత్నంలో ఉన్నారండి. మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు, గతంలో స్టక్ అయినట్టు, గతంలో అలా, గతంలో అలా, గతంలో వీళ్ళు, గతంలో ఇది చేశారు, ప్రస్తుతం అలా అయింది, ఓకేనా? గతంలో ఇది ఇలా చెప్తే అలా అవుతుంది, అన్నింతా కూడా డ్రామా, ఇల్యూషన్, భ్రమ, ఓకేనా? గతంలో ఉండాల్సిన అవసరమే మీకు లేదు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని మీద ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళండి. ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఆపలేరు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైతే పర్సన్స్ గతంలో ఉండేలా చేయాలనుకుంటున్నారో నిజానికి వాళ్ళు గతంలోనే ఉన్నారండి, ఇంకా హీల్ అవ్వలేదు, కార్మిక్ సైకిల్లోనే తిరుగుతూ ఉన్నారు, ఓకేనా? That is their karma, not yours. అది వాళ్ళ కర్మ అండి, ఓకేనా? Thank you for watching.